కొంచెంలో అయితే ఈ సెప్టిక్ ట్యాంక్ అయితే ఆ మనిషి మీద అయితే వేసేసి వాడు ఆపమని చెప్తే రాయి తీసుకుని ఆ మనిషి కొట్టడానికి వచ్చాడు. సో గైస్ Kuwait లో అయితే కాలువలు ఎలా వేస్తారు ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా కాలువ అయితే వేయడానికి అయితే మా కొంప ముందు ఉన్న మొత్తం అయితే పగలు కొట్టేశారు. ఇంకా జేసీబీతో మొత్తం అయితే పగలు కొట్టేసి ఆ మట్టి ఉంటుంది, ఆ మట్టి అయితే అక్కడ లారీ తీసుకుని వచ్చి లారీ రూపాయలు అయితే క్లీన్ గా అయితే వేసేస్తున్నారు. చూస్తున్నారు కదా, Kuwait లో కాలువ పని అని కాదు, ఏ పని అయినా సరే Kuwait గవర్నమెంట్ చాలా నీట్ అండ్ క్లీన్ గా అయితే చేస్తారు. ఇంకా ఈ గుంత లోపల అయితే నిచ్చెన వేసుకుని ఒక మనిషి అయితే దిగి ఇంకా మట్టి ఉంది కదా అది జేసీబీకి తగలేదు, ఎందుకని అయితే చేతులు అయితే తవ్వుతున్నారు. ఇంకా ఇదైతే మూడవ రోజు మొత్తం తవ్వేసిన తర్వాత అయితే ఆ ట్యాంక్ అయితే లోపల అయితే పెడుతున్నారు. సెప్టిక్ ట్యాంక్ కాలువ అని చెప్తే మళ్ళీ కాలువ ఉండదు, సెప్టిక్ ట్యాంక్ అయితే లోపల ఉంటుంది. ఇంకా అది లోపల పెట్టేటప్పుడు అయితే ఆ మనిషి అయితే పొరపాటునగా ఆ మనిషి మీద వేస్తారని చెప్పి భయంతో ఆపమని చెప్పినాడు. అందుకని ఈ మనిషి అయితే లారీ నుంచి దిగి పెద్ద ఒక రాయి తీసుకుని ఆ మనిషి తల మీద వేయడానికి అయితే వచ్చాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగితే ఏమో నార్మల్ గా కామెడీగా చేసినా అని చెప్పినాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అయితే ఒకటి చెప్పినారు, మనిషికి ఇలా కామెడీ కూడా చేయదు, పొరపాటునగా తగిలితే ఒక ప్రాణం విలువ చాలా విలువైనది అని చెప్పినారు. ఇంకా ఈ ట్యాంక్ పెట్టేసి దీని లోపల అయితే పెద్ద పైప్ పెట్టినారు, దాని మీద అయితే మట్టి వేసి మొత్తం అయితే కవర్ చేసినారు. అంటే ఒకటికి ఒకటి అయితే కనెక్ట్ ఉంటుంది, అందుకని అయితే దాని మీద వేసేసి ఇంకా ట్యాంక్ అయితే పెట్టేసినారు. పెట్టేసిన తర్వాత దీని మీద సిమెంట్ వేసి మొత్తం అయితే కవర్ చేసేసారు.